శ్రీ గురుభ్యో నమః. పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రాజా మంత్రపూతం జలం తదా. జనక మహారాజు సీతాదేవిని కన్యాదానం చేస్తూ శ్రీరామునితో అన్న మాట ఇది. సర్వ సౌభాగ్యవతి అయిన ఈ సీత పతివ్రతా శిరోమణి అయి నిరంతరము నీడవలే నిన్ను అనుసరించుచుండును అని పలుకుచు మంత్రపూతమైన జలమును వదులుచు కన్యాదానము చేసెను. అప్పుడు దేవతలు ఋషీశ్వరులు బాగు బాగు అని ప్రశంసావచనములు పలికిరి. అద్భుతముగా పూలవాన కురిసి చూచువారికి కనువిందు గావించెను. దేవదుందుభులు మారుమ్రోగెను. ఒక భార్య తన మాటల చేత, నడవడిక చేత నిరంతరము తన భర్త యొక్క ఆనందాన్ని, కీర్తిని, శ్రేయస్సును కాంక్షిస్తూ ప్రవర్తిస్తూ ఉంటే అటువంటి స్త్రీని పతివ్రత అని గౌరవిస్తారు. రామార్పణం.